నేర్చుకోవాల్సి ఉంది. ఇంకో జన్మ తీసుకోబోతున్న జీవాత్మ దగ్గరికి మనం మళ్ళీ ఇప్పుడు వెళ్దాం. ఎందుకంటే మనం ఇంకో జన్మ తీసుకోవడానికి ఒక సభ జరుగుతుంది చెప్పుకున్నాం కదా. ఆ సభలో తల్లిదండ్రుల్ని అందరినీ ఎలా నిర్ణయాలు తీసుకోవాలో నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న తర్వాత తగిన సమయంలో, అంటే తను పేదవాడిగా పుడితే వీ-, వీలుగా ఉంటుందా, మ-, డబ్బున్నవాడిగా పుడితే వీలుగా ఉంటుందా, దాన్ని బట్టి తన పరిసరాలు ఎక్కడుంటే బాగుంటుంది, ఇలాంటివన్నీ నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఇలా ఈ జరిగిన తర్వాత జీవాత్మ ఇంకా నిర్మాణ దశలో ఉన్నటువంటి, అంటే ఇంకా ప్రాణం పోసుకొని, అంటే ఒక అండంగా ఉన్నటువంటి ఒక పసికందులోకి ప్రవేశించడం జరుగుతుంది అనమాట. తల్లి కడుపులోనే చిన్నగా అండంగా ఉండి కణాలు విభజన జరుగుతూ ఒక అండం పిండంగా మారినప్పుడు అందులోకి ఇది ఆ ప్రాణం పోసుకుని ఆత్మ ఆ పసికందులోకి ప్రవేశిస్తుంది అనమాట. అలా ప్రవేశించగానే గత జన్మ స్మృతులు క్షణాల తుడిచిపెట్టుకుపోతాయి ఆ బిడ్డలో. తనకి అంతకు ముందు ఉన్నటువంటి గత జన్మ స్మృతులన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. జ్ఞాపకాలు, పాత జన్మల జ్ఞాపకాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. క్రితం జన్మలో విషయాలు గుర్తుకొస్తే తనకు దుర్భరమైన వేదన కలగచ్చు. ఎందుకంటే ఇప్పుడు తను గత జన్మలో ఒక రాజు అనుకోండి, ఈ జన్మలో తను ఒక బీదవాళ్ళ ఇంట్లో పుట్టాలని నిర్ణయించుకున్న, ఆ సభలో నిర్ణయించుకున్నాడు. తన యొక్క కర్మల గురించి అయితేనేమి, నేర్చుకునే పాఠాల కోసం అయితేనేమి తను అలా వచ్చాడు ఈ భూమి మీదకి. అలా వచ్చినప్పుడు తను ఇక్కడ ఆ పేదవాడిగా పుడుతున్నాడు. పుడుతున్నప్పుడు తనకు తెలిసింది అనుకోండి, పూర్వజన్మ గుర్తుండిపోయింది. అయ్యో నేను అప్పుడు రాజును కదా, ఇప్పుడు పేదవాడిగా పుడుతున్నానంటే ఆ దరిద్ర జన్మ ఎత్తాను నేను, ఇప్పుడు ఇలాంటి జన్మ ఎత్తానంటే కిందటిసారి రాజుగా ఉన్నాను కదా అని చ-, ఇంకా అసలు చాలా బాధపడుతూనే ఉంటాడు జన్మంతా. ఆనందం అనేది ఉండదు, అసలు తన జన్మకు సార్థకత ఉండదు. తను దరిద్రుడుగా ఒక పే-, పేదవాడుగా జన్మ తీసుకుని తను ఏదైతే పాఠాలు నేర్చుకోవాలనుకున్నాడో అవి నేర్చుకోవడం అనేది ఉండదు అనమాట. అందుకే నా జన్మ